హాయ్ అండి, welcome back to Mahalaxmi collections Narsampet. ఈరోజు అయితే కొత్త కలెక్షన్స్ అండి, bridal designs and simple designs రెండు కూడా నేను మీకు చూపిస్తాను. నిన్న కూడా వేసామండి, కానీ ఏంటి మీకు చూపించడానికి వీలు కాలేదు. ఇప్పుడైతే మీకు చూపించాలని వర్క్ ఆపి మరి నేను ఇవి వీడియో తీస్తున్నాను. ఇంకా కొంచెం అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, చూసేయండి. మంచి కలెక్షన్స్ అండి. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అండ్ మగ్గం ఫినిషింగ్ ఇచ్చే బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ మగ్గం వర్క్ కూడా నడుస్తుంది. సో మగ్గం డిజైన్స్ కూడా నేను చూపిస్తాను మీకు. ఇలాంటి డిజైన్స్ కావాలంటే, ఈ డిజైన్స్ మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. bridal disegns అండి, చాలా బాగున్నాయి డిజైన్స్, బ్యూటిఫుల్గా. నెక్ వచ్చేసి టెంపుల్ డిజైన్ అండి. చూడండి ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉందో. హ్యాండ్స్ వచ్చేసి ఇలా కింద ట్యాజిల్స్ ఇద్దాం అనుకున్నా బ్లూ కలర్వి, కానీ డా శారీలో మొత్తం బ్లూనే ఉంది. మళ్ళీ వర్క్ మొత్తం బ్లూనే చేశాం కదా, మళ్ళీ డామినేట్ అయిపోతుందేమోనని ఇలా చేశాం. మగ్గం వర్క్ ఫినిషింగ్ అండి. మన డిజైన్స్ అన్నీ కూడాను మీకు లైట్గా కనిపిస్తున్నట్టుంది. మగ్గం వర్క్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇందులో మొత్తం కుందన్స్ యాడ్ చేసాం లీఫ్ కలర్వి. అండ్ కింద ఇలా చిన్న గ్లాస్ అండి, ఇది గ్లాస్ పూస ఏంది, ఇది గ్లాస్దే. ఫ్రంట్ వచ్చేసి ఇలా చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్గా ఉంటుందో. బ్యాక్ వచ్చేసి టెంపుల్ డిజైన్, కొత్తగా నడుస్తున్నాయి కదా బోట్ నెక్స్ చాలా వరకు. బ్యాక్ ఇది ఇంకొకటి గ్రీన్ అండి. ఇది ఇందులో లైట్ కనిపిస్తుంది, కానీ ఇది వచ్చేసి ఏం green, sea green, sea green కూడా కాదు, ఇది లైట్ లెమన్ ఎల్లో గ్రీన్లో ఉంటుంది ఇది చూడండి. అది ఇలా వర్క్ వచ్చేసి ఇలా కింద వచ్చేసి ఇలా కట్ వర్క్ వస్తుందండి మొత్తం కూడా వి షేప్లో. ఇలా కింద కట్ వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో. అండ్ నెక్ ఇలా నెక్ కూడా కట్ వర్క్. హెవీయే కాకుండా సింపుల్ కూడా చాలా మంది అడుగుతూ అడుగుతున్నారండి. వాళ్ళ కోసం కూడా సింపుల్గా చాలా డిజైన్స్ వేస్తున్నాం, కానీ వీడియోస్ తీయడానికి వీలు ఉండట్లేదు. ఇది వచ్చేసి ఈ శారీ మీదకండి, ఇది మెరూన్ అండ్ కింద కట్ వర్క్ ఇచ్చేసాం. శారీలో సిల్వర్ ఉంది అండ్ గ్రీన్ గోల్డ్. నెక్ వచ్చేసి చూపిస్తాను.
నెక్ వచ్చేసి ఇలా సేమ్ కట్ వర్క్, ఇంతకుముందు చూపించాను కదా గ్రీన్ది, అలా. ఇంకొకటి వచ్చేసి బ్యూటిఫుల్ డిజైన్. సింపుల్ డిజైన్స్లో చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. అంటే సింపుల్గా ఉండాలి, క్లాస్గా ఉండాలి అని అడుగుతుంటారు కదా, ఈ డిజైన్ అండి. శారీ ఏమో ఈ కలర్, బార్డర్ వచ్చేసి పింక్, బ్లౌజ్ వచ్చేసి పింక్ ఇచ్చారు మనకు. ఆ పింక్ బ్లౌజ్ కలరే పింక్ తీసుకున్నాం మనము. ఇలా ఇలా ఇది కూడాను వర్క్ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుంది అంటే, ఫ్లవర్ కూడాను దానికి అవుటింగ్ లైన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా హాఫ్ హ్యాండ్స్ అండి, హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నారు వాళ్ళు. ఇంకొకటి అండి, చాలా సింపుల్. ఇది శారీలోదే పీసు అండ్ శారీ ఇది లైట్ లైట్ పింక్. ఇందులో మేము కూడా సేమ్ అలాగే గోల్డ్ అండ్ సిల్వర్ ఇలా ఇవండి ఈరోజు అయితే డిజైన్స్. మరిన్ని కొత్త కొత్త డిజైన్స్ కావాలి అంటే, ఇలా మీరు వేపించుకోవాలి అనుకుంటే ఎలాంటి డిజైన్స్ ఎలాంటి శారీస్కి సెట్ అవుతాయి, సింపుల్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. అందులో క్లాస్గా ఉండేవి చాలామంది హెవీగా వేయించుకొని ఎప్పటికీ చిన్న చిన్న వాటికి కట్టుకోలేరు కదా. ఇలాంటి సింపుల్ అయితే ఎలాంటి శారీ మీదకైనా టూ కలర్స్ యాడ్ చేస్తే ఏ శారీ మీదకైనా కట్టుకోవచ్చు. అండ్ ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.